నమస్తే వెల్కమ్ టు టీవీ త్రిపుల్ నైన్ న్యూస్ నకిలీ వే బిల్లులతో ఇసుక అక్రమ రవాణా చేస్తున్న తొమ్మిది మందిపై కేసు నమోదు ఆరుగురు వ్యక్తులు అరెస్ట్ పరారీలో ముగ్గురు అశ్వాపురం పోలీస్ స్టేషన్లో వివరాలు వెల్లడించిన మనుగురు డిఎస్పి రవీందర్ రెడ్డి ఈ కార్యక్రమంలో అశ్వాపురం సిఐ అశోక్ రెడ్డి ఎస్ఐ రాజేష్ పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు लेकिन लेकिन तुम्हारा इन्दु तारिक यानी शॉपर हूँ ये स्पर्गिलो का जेकर अंकना तो लेकर मेरे बेटी चेक दिए सीधे ఒక శాండ్ మిగిలి చెకింగ్ చేసినప్పుడు ఒక శాండ్ ఆపడం జరిగింది శాండ్ ఆపి బేబీ చెక్ చేసినప్పుడు ఫేక్ బేబీలుగా మాకు డౌట్ వచ్చింది వెరిఫై చేస్తే ఫేక్ వేబీల్గా తెలిసింది ఆ బడ్లంబర్ వచ్చి పిఎస్ సిక్స్ ఫోర్ నైన్ హెయిట్ లాంటి ఆ ఫేక్ వచ్చిన వచ్చినా మాత్రం దాని మీద కేసులు పిఎస్ అన్నీ కేసు నమోదు చేసి కేసు నమోదు చేసి పరిశోధన చేసాం పరిశోధన చేస్తే దీనిలో మొత్తం తొమ్మిది మంది ముద్రగా ఇప్పటి ఇప్పటి వరకు ఈలో కర్ణాటక శివశంకర్ అని చెప్పి ఇతను సంస్థానం కొన్ని యాదావరి దృష్టికి సంబంధించి ఇతను ఈ ఫేక్ బిల్లు తన తన ఫ్రెండ్ అతను గ్రామానికి చెందిన అని చెప్పి ఒక వ్యక్తితో ఫ్యాన్తోని ఈ పెళ్ళి ట్రేడ్ చేశాడు తీసుకొని వచ్చి ఈ లారీని మన రామానుజవరం మంగళూరు పిఎస్ పరిధిలో ఉన్న రామానుజవరం ర్యాం దగ్గర తీసుకొని రావడం జరిగింది అక్కడ సంతోష్ మరియు ఉపేందర్ ఆ ఇసుకా ర్యాంప్లో పనిచేసిన ఇసుక వారికి సంబంధించిన సూపర్వైజర్స్ తనకి ఓడియడం జరిగింది యోడి చేసి తీసుకో క్రమంలో మేము పట్టుకోవడం జరిగింది అయితే ఈ ఎవరైతే శివశంకర్ ఎవరైతే ఉన్నారో ఈ లారీ భోమర్ ఫైకిల్ క్రియేటర్ ఎవరైతే ఉన్నారో ఈ గతంలో కూడా మన నీలకొండపల్లి పోలీస్ స్టేషన్లో ఇది లారీ అక్రమంగా ట్రాన్స్పోర్ట్ చేసిన కేసు నమోదు చేయడం జరిగింది ఇంకొక వ్యక్తి ఫైకిల్ క్రియేటర్లో ఈ కిరణ్ కుమార్ అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఇతను కూడా పుట్టపాక సంస్థ సంబంధించిన వ్యక్తి ఇతరు ఫ్రెండే శివశంకర్ ఫ్రెండ్ అతను గతంలో రెండు వేల ఇరవై మూడులో మట్వాడ పోలీస్ స్టేషన్ వరంగల్ కమిషనర్గా కూడా అట్వాడ పోలీస్ ఇతని మీద కేసు నమోదు చేయడం జరిగింది అప్పుడు అక్యూర్ పెద్ద రాకెట్ బస్ చేయడం జరిగింది దగ్గర దగ్గర నలభై ఐదు మంది దాన్ని ఆ కేసులో అరెస్ట్ చేయడం జరిగింది దానిలో మెయిన్ యాక్టివిటీ ఇతనే ఆ ఫేక్ బిల్ క్రియేట్ అయితేనే దీనిలో కూడా అతనే తర్వాత దీనిలో ఒక ముగ్గురు టీజీఎండీసీ ఎంప్లాయీస్ కూడా వాళ్ళ విధుల పడుల నిర్లక్ష్యం వహించి ఈ అక్రమంగా ఇసుకను ఫేర్ మేము ట్రాన్స్పోర్ట్ చేసినందుకు వరం కూడా మేము చేయడం జరిగింది వాళ్ళ పేరు నిఖిల్ సాయి మధు మరియు అనిల్ ఇప్పుడు ముగ్గురేమో టీజిఎండిసి సంబంధించిన అవసరం వచ్చిన ఎంప్లాయీలు ఈ ర్యాంకి సంబంధించిన వ్యక్తులు ఈ శివశంకర్ రాములు అదేవిధంగా ఈ శ్రీకాంత్ లారీకి సంబంధించిన వ్యక్తులు వీళ్ళందరినీ కూడా మేము అరెస్ట్ చేయడానికి ముగ్గురు మాత్రం ఖరాలు ఉన్నారు కిరణ్ సతీష్ రెడ్డి శ్రీకాంత్ ముగ్గురు మాత్రం ఖరాల్లో ఉన్నారు వీళ్ళు అరెస్ట్ చేసిన కోర్టు నుంచి పోటీ దీనిలో మేము ఈ దానిలో లారీని అదేవిధంగా ప్రింటరు అదేవిధంగా ల్యాప్టాప్ దాని స్టాంపు టీజిఎం చేసి స్టాంపులు కూడా మేము ఉద్యోగం దగ్గర శీర్షకర్ల దగ్గర సీజ్ చేయడం జరిగింది ఇప్పుడు ఈ ఇన్వెస్టిగేషన్ ఇంతటితో అయిపోలేదు ఇంకా ఫర్దర్గా ఇన్వెస్టిగేట్ చేస్తున్నాం ఇంకా తదుపరి పరిశోధన ఏదైనా ర్యాంపులు కానీ వేరే ర్యాంపులు కానీ వేరే లారీలు కానీ వేరే ఎంప్లాయీస్ టీసీసీస్ ఎంప్లాయీ ఇన్వాల్వ్ అయితే వాళ్ళని కూడా ఈ కేసులో మేము ఇన్వాల్వ్ చేయడం జరుగుతుంది మీడియా ద్వారా మా రిక్వెస్ట్ ఏంటంటే ఈ ఫేక్ వేబిల్లకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీ దగ్గర ఏమైనా ఉంటే మీకు ఎవరికైనా తెలిస్తే మాకు మా ఇన్వెస్ట్రీని ఒకసారి ఇన్స్పెక్టర్ అశ్వపురం గారికి కానీ నాకు కానీ తెలియజేస్తే వాళ్ళ మళ్ళీ రహస్యంగా వాళ్ళ గొప్పతన గొప్పత్యంగా వాళ్ళ ఐడెంటిటీ గొప్పత్యంగా ఉంటుంది మేము ఫదర్ ఇన్వెస్ట్రే వాళ్ళని కూడా పెట్టడానికి అవకాశం ఉంటుంది వాడు ఎవరన్నా మాకు ఇంపార్మి కోరుతున్నాం అదేవిధంగా ఈ ఇన్వెస్టరేషన్ ఫదరే ఇంకా ఇంకా డెక్ట్గా రోజు పరిశీలిస్తూ దేని వస్తే వాళ్ళకి ఈ కేసులో చేస్తారు